ఒకప్పుడు కరెంటు పోతే ఇల్లంతా నిశ్శబ్దం ఆవరించేది. టీవీ ఆగిపోయేది, ఫ్యాన్ నిలిచిపోయేది. కానీ మన జీవితాలు మాత్రం ఆగేవి కావు. అమ్మ మెల్లగా లేచి మూలలో దాచిన చిన్న బుడ్డి దీపాన్ని తీసుకొచ్చి అగ్గిపుల్ల వెలిగించగానే చీకటి వెనక్కి తగ్గిపోయేది. ఆ దీపం వెలుగు పెద్దది కాదు, కానీ ఆ వెలుగులో ఉన్న ధైర్యం మాత్రం అపారం. గాలి ఆర్పేయకుండా ఉండాలని అమ్మ పుస్తకాలతో దాని చుట్టూ గోడ కట్టేది. మనం కూడా మన పుస్తకాలతో చిన్న చిన్న కోటలు కట్టేవాళ్ళం. కిరోసిన్ వాసన, కళ్ళలోకి వచ్చే పొగ, ముక్కు కింద పడే నల్ల మచ్చలు చూసి అమ్మ నవ్వుతూ, "యుద్ధం చేసి వచ్చిన సైనికుడిలా ఉన్నావురా" అనేది. అప్పుడు మనకు గర్వంగా అనిపించేది. చీకటి అంటే భయం కాదు, చీకటి అంటే దీపం దగ్గరికి చేరడం. ఆ చిన్న వెలుగులోనే అక్షరాలు నేర్చుకున్నాం, కలలు కట్టుకున్నాం, జీవితాన్ని ఊహించుకున్నాం. ఫ్యాన్ లేక చెమటలొచ్చినా, లైట్ లేక కళ్ళు నొప్పొచ్చినా ఇంకొంచెం చదువుకుందామన్న పట్టుదల తగ్గేది కాదు. అమ్మ "ఈ దీపం నీ భవిష్యత్తురా" అనేది. అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు ప్రతి విజయానికి అదే మాట గుర్తొస్తుంది. నాన్న బయట కూర్చొని దీపం వెలుగులోనే లెక్కలు వేసుకుంటూ ఏమీ చెప్పకుండా మన భవిష్యత్తును మోస్తూ ఉండేవాడు. అమ్మ మన చదువు ఆగకూడదని చీకట్లోనే వంట చేస్తూ తన అలసటను పక్కన పెట్టేది. వాళ్ళు చెప్పలేదు, చూపించలేదు, కానీ మన జీవితమంతా మోశారు. ఈరోజు ఇళ్లల్లో 1000 వాట్ల లైట్లు, పెద్ద టేబుల్స్, ఖరీదైన ల్యాంపులు అన్నీ ఉన్నా ఆ 10 వాట్ల బుడ్డి దగ్గర ఉన్న శాంతి ఇప్పుడు లేదు. అప్పుడు చీకటి ఉన్న మనసు వెలిగేది. ఇప్పుడు వెలుగు ఉన్న మనసు చీకటిగా ఉంటుంది. ఇది కేవలం ఒక దీపం కథ కాదు, చీకటికి భయపడని ఒక తరం కథ. బుడ్డి దీపం కింద చదువుకొని ఈ స్థాయికి చేరుకున్న మనందరి కథ. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ అమ్మను, మీ నాన్నను, మీ చిన్ననాటి గదిని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మరియు బుడ్డి దీపం వెలుగులో మీతో పాటు చదువుకున్న మీ స్నేహితులతో ఇది తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఆ చిన్న వెలుగే మన జీవితాలకు పెద్ద దారి చూపించింది. అలాగే ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏవి గుర్తొచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు.